rentachintala మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుమంత్ రెడ్డి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి త్రివర్ణ పతాకానికి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని కలిగిన దేశం మనదని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన ఈ రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు, స్వేచ్ఛను కల్పించిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ స్వరూపరాణి, ఏపీఓ వెంకటేశ్వర్లు, రామకృష్ణ, బాబురావు, జయరాజ్, రాజేష్, శివకుమారి, నాయకులు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అవునా? సల్యూట్ చేసేటప్పుడు సాంగ్ కదా జాతీయ గీతం. ఈ మాట చెప్పండి గణతంత్ర.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన రిపబ్లిక్ డే గురించి గౌరవనీయులు ఎంపీడీఓ.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాడు మనం మండల ఆఫీసులో మన ఎండిఓ గారు, ఏపీఓ గారు, ఈఓపిఆర్టీ గారు, అలానే మిగతా సిబ్బంది అందరూ తరఫున కూడా మనం మండల ఆఫీసులో ఈరోజు మన యొక్క రిపబ్లిక్ డేని ఘనంగా జరుపుకుంటున్నాం. మన ప్రతి సంవత్సరం మనం 2 సార్లు జెండా ఎగరేస్తాం. ఒకటి ఆగస్టు 15, 2 జనవరి 26. ఆగస్టు 15 ఏంటంటే తెల్లవాడిని మన దేశాన్ని తరిమి కొట్టి మనకి స్వతంత్రం వచ్చినందుకు ఆ రోజు ఎగరేస్తాం. ఈ 26 జనవరి 26 ఏంటంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం రాసి దాన్ని ఈ రోజున అమలుపరిచి, అంటే మనందరం కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మనందరం ఒక న్యాయంలో కానీ చట్టంలో కానీ ఎక్కడైనా సరే మనకు అన్ని విధాలుగా ఒక ప్రణాళిక ఉండాలని చెప్పేసి ఒక ప్రణాళిక రచించి దాన్ని అమలుపరుచుకున్న రోజే ఈ యొక్క జనవరి 26 గణతంత్ర దినోత్సవం. మరి వాళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టాలు.
ఈ మన
వచ్చింది. ఈ భారత రాజ్యాంగం అనేది మనకు ఒక్కరి కోసమే కాదు, వేరే అందరికీ మరి దీనికి వ్యవస్థని చేయడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి అందరికి హక్కులు ఉండాలి.
తో కూడినటువంటి రాజ్యాంగం అంటే మనకు మనమే మన నాయకులను ఎన్నుకొని మనమే రాజ్యాంగాన్ని పరిపాలించుకుంటూ చేసుకుంటున్నాం. ఇందులో ప్రతి పౌరుడు కూడా ఎట్టయితే
జరుపుకుంటాం. అప్పుడు మనం ముఖ్యంగా దాన్ని ప్రజాప్రతినిధుల చేత ఈ జెండాని ఎగరవేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో గ్రామ పంచాయతీ నుంచి అక్కడ దేశ అధ్యక్షుడు మన ప్రధాని వరకు అక్కడ ప్రధానమంత్రి గారు జెండాని ఎగరవేయడం జరుగుతుంది. అదే గణతంత్ర దినోత్సవం రోజు అయితే ఇక్కడ పరిపాలన అధికారుల చేత ఇక్కడ జెండాని ఆవిష్కరించడం జరుగుతుంది. అదే అక్కడైతే రాష్ట్ర.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga మంగళనాయక జయ భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.